Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. 5 జూలై నుండి 21 జూలై వరకు చంద్రమని అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క వారం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. కన్యారాశి వారికి గ్రహస్థితి గమనించినట్లయితే షష్టమంలో ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం జరుగుతున్నది. అనుకూలమైనటువంటి స్థితిలో శని సంచారం జరుగుతున్నది. శత్రు సంబంధితమైన విషయాల్లో శత్రువుల మీద ఒక అడుగు ఒక మెట్టు పైకే ఉంటారన్నమాట. రాశి వారికి జన్మరాశిలోకి వచ్చేటప్పటికి కేతుగ్రహ సంచారం, సప్తమంలో రాహువు జరుగుతున్నాడు. జన్మరాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు అనేవి ఉంటాయి. సప్తమంలో రాహువు జరుగుతున్నప్పుడు వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం ఈ రాశి వారికి. రాశి వారిని గమనించినట్లయితే షష్టమంలో ఉన్నటువంటి శని యోగ్యకారకుడు, అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగపరంగా రాజకీయ పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. అష్టమంలో ఈ రాశి వారికి ఉన్నటువంటి కుజుడు 12వ తారీఖు వరకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. వైవాహిక జీవితంలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని చిన్నాభిన్నం కూడా చేయగలుగుతాడు కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు. 12వ తారీఖు తర్వాత కుజగ్రహ సంచారం జరుగుతున్నది. భాగ్యస్థానంలోకి కుజగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా రాజ్యస్థానంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే రవి ఉన్నాడు. అనుకూలమైనటువంటి స్థానంలో రవిగ్రహ సంచారం, భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నది. గురువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు ఈ రాశి వారికి. అది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కన్నా చెప్పవచ్చు. గురుగ్రహ సంచారం ఎప్పుడైతే ఈ రాశి వారికి భాగ్యస్థానంలో జరుగుతుంటుంది ఈ సంవత్సరం మొత్తం కూడా ముఖ్యంగా పిల్లల యొక్క ఎదుగుదల అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా 12వ తారీఖు తర్వాత అవి దూరం అవ్వగలుగుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి రికవరీ అనేది వీరు ఎదురు చూడొచ్చు అన్నమాట. అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి అధికమైనటువంటి ఖర్చు, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా అనుకూలత అనేది 12వ తారీఖు వరకు తక్కువగా ఉంటుంది. సో 12వ తారీఖు వరకు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు అనేవి అవసరం. ఖర్చు విషయంలో కూడా జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు యోగ్యకారకుడు ఈ రాశి వారికి.
మరియు ఈ యొక్క గురువుతో కుజుడు కలవబోతున్నాడు అన్నమాట. గురువుకి కుజుడికి సమత్వం ఉంది, అంటే మిత్రత్వం అనేది ఉంది కాబట్టి అది పూర్తిగా బాధించదు వీరిని. ముఖ్యంగా వచ్చినప్పటికీ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వదు. కానీ కుజుడు స్వజ అతని యొక్క నేచరే వచ్చినప్పటికీ కొంత పాపత్వం కలిగినటువంటి గ్రహం కాబట్టి భాగ్యస్థానంలోకి వెళ్ళినప్పుడు తండ్రి తరపు ఆస్తితో కానీ, తండ్రికి అనారోగ్యం కానీ లేకుండా ఉంటే కొన్ని కొన్ని లక్ ఫ్యాక్టర్స్ని ఎఫెక్ట్ చేసే విధంగా ఉంటుంది. అంటే దగ్గరగా వచ్చినటువంటి కొన్ని కొన్ని ఇష్యూస్ దూరంగా జరగటం అనేది జరగటానికి ఆస్కారం అనేది గోచరిస్తుంది. ఆ విషయాన్ని గమనించండి. కాకపోతే ఈ రాశి వారికి బాగానే ఉంది, టైం అనేది బాగా కలిసి వచ్చే విధంగానే ఉంది. రాజ్యస్థానాల్లోకి వచ్చేటప్పటికి రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి రవి రాజ్యస్థానంలో ఉన్నప్పుడు సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. అంటే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. అది మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు అన్నమాట. అదేవిధంగా లాభస్థానంలోకి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి శుక్రుడు బుధుడు కలిసినటువంటి యోగం అనేది ఉంది. అది కూడా వీరికి ఈ రాశి వారికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. శుక్రుడు బుధుడు లాభస్థానంలో ఎప్పుడైతే సంచారం చేస్తాడో లక్ష్మీనారాయణ యోగం అనేది ఉంది. ఇది స్త్రీలతో సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. లాభస్థానంలో ఎప్పుడైతే ఈ రాశి వారికి శుక్రుడు ఉంటాడో, ముఖ్యంగా వచ్చినప్పటికీ 6వ తారీఖు నుంచి కలుస్తున్నారన్నమాట. శుక్రుడు బుధుడు కలిసి లాభస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ముఖ్యంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు వీరికి ఫ్రెండ్స్గా డెవలప్ అవ్వగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలంగా ఉంటుంది. ఇవన్నీ విషయాలు అనేవి కొంచెం పాజిటివ్గానే ఉంటుంది అన్నమాట. మరియు అదేవిధంగా సుగంధ ద్రవ్యాల వ్యాపారంలో కానీ లేకుండా ఉంటే ఈ యొక్క బట్టల వ్యాపారం చేసేటువంటి వారికి కొంచెం లాభదాయకంగా ఉండే విధంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే 16వ తారీఖున గురుగ్రహ రవిగ్రహ సంచారం జరుగుతుంది అనమాట. రవి లాభస్థానాలకు ఎప్పుడైతే జరుగుతాడో ఈ రాశి వారికి రవి వల్ల వీరికి వచ్చేటప్పటికి కొంచెం మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఉంటాయి. కానీ స్త్రీలతో కొన్ని కొన్ని చికాకులు కూడా వీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే రవికి శుక్రుడికి ప్రతికూలమైనటువంటి వైరం అనేది ఉంది. దానివల్ల వచ్చినప్పటికీ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఈ రాశి వారికి ముఖ్యంగా అనవసరమైనటువంటి మాటల్లో మీరు కలగజేసుకోకుండా ఉండడం అనేది ముఖ్యం. స్త్రీ సంబంధితమైనటువంటి విషయాల్లో దూరంగా ఉండండి. ఎందుకంటే ఒక అడుగు ఒక మాట ముందుకు మాట్లాడినా ఒక మాట వెనక్కి మాట్లాడినా సరే ఆ విషయాలు కొంచెం ప్రతిబంధకంగా ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు కొంచెం దూరంగా ఉండండి. స్త్రీల విషయాలు ముఖ్యంగా 16 నుంచి ఒక నెల రోజుల పాటు ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. సో కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కానీ ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా ఒక మెట్టు పైకి ఎదగలుగుతారు.
మీరు అనుకున్న దానికన్నా ఒక మంచి ఆపర్చునిటీస్ అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి అవకాశాలు కలిసి వస్తుంటాయి అన్నమాట. వీరికి అనుకున్న అవకాశాలు కలిసి రావటం, సమయానికి అనేది ఒక మెట్టు పైకి ఎదగటం అనేది బాగా మంచి అందిపుచ్చుకోగలుగుతారు. దాని ద్వారా పైకి ఎదగలుగుతారు. ఈ చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఈ యొక్క పరిస్థితి అనేది ఈ రెండు వారాలు బాగా కలిసి వస్తుంది రాశి వారికి. ఈ రాశి వారికి మొదటి వారం బాగానే ఉంది, రెండో వారం కూడా మంచి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. మొదటి వారంలో 12వ తారీఖు నుంచి వీరికి కొంచెం మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. కన్యారాశి వారికి కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి స్లోగా రికవరీ అనేది గత సంవత్సరంతో పోల్చుకుంటే రికవరీ అనేది బెస్ట్గానే వీరికి ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎప్పుడూ జరిగేటువంటి సమస్యలు అని చెప్పి మీరు తెలుసుకుంటారు. ఆ సమస్యల నుంచి మళ్ళీ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అని చెప్పి ఒక రాజీకి రావటం అనేది ఒక శుభపరిణామంగా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. రాబోతున్నటువంటి గ్రహస్థితుల మార్పు అనేది దానికి సహకరించగలుగుతుంది. అష్టమి నుంచి కుజుడు భాగ్యస్థానంలోకి మారినప్పుడు ఆ యొక్క పరివర్తన అనేది మీరు చూడగలుగుతారు. జీవితంలో ఎన్నున్నా సరే మన ఇద్దరం కలిసి మన జీవిత కుటుంబం అనేది ముఖ్యమైన విషయానికి మీరు రాగలుగుతారు. మిగతా వారందరూ మధ్యలో వచ్చి మధ్యలో పోతారు అని చెప్పే విషయాన్ని మీరు బాగా వంట పట్టించుకుంటారు. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితం తీసుకోగలుగుతారు. నూతన గృహం కానీ వాహనం కొనుగోలు అని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. దాని తగినట్టుగానే ఒక మార్పు అనేది ఆ నిర్ణయానికి తగినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో వారికి ఎదుగుదల సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది. మాకు సొసైటీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించగలుగుతారు. ఈ రాశి వారికి, ఈ యొక్క రాశి వారికి ఎటువంటి ఫలితాలు, ఈ ఫలితాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనం గమనించినట్లయితే కుజగ్రహ అష్టమంలో ఉన్నప్పుడు 12వ తారీఖు వరకు సంతానంలో మరియు అదేవిధంగా వీటి యొక్క సమస్యల నుంచి బయటికి రావడం కోసం కుజగ్రహ ఆరాధన చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాహుగ్రహ కేతుగ్రహ ఆరాధన అనేది కూడా చేయాలి. వినాయకుడిని పూజించాలి. అదేవిధంగా దుర్గాదేవి యొక్క ఆరాధన అనేది చాలా ముఖ్యం అన్నమాట రాశి వారికి వైవాహిక జీవితంలో సమస్యల నుండి దూరం పోవడానికి. అదేవిధంగా ఈ రాశి వారు మిగతా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే రవి యొక్క అనుకూలత అనేది చాలా ముఖ్యం. రవి మంచి స్థానంలో కూడా ఉన్నాడు ఈ రాశి వారికి. సూర్య నమస్కారాలు కూడా చేసుకోగలిగితే మంచిది. విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి దత్తాత్రేయ స్వామి ఆరాధన అనేది చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.